Hi అండి, ఈరోజు నేను వెజిటేబుల్స్తో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఎటువంటి సాస్ వాడకుండా మీరు కూడా నేను చేసినట్టు చేసుకోండి. ఎంతో యమీగా టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. And thanks to my subscribers and the people who like my recipes. Thank you very much. Please watch my videos. Please like, share and subscribe. Stove మీద కడాయి పెట్టుకుని కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కొంచెం వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు వేయించుకుందాం. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు బాగా తిప్పుతూ వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాం. వీటిని కూడా వన్ మినిట్ వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. వన్ మినిట్ తర్వాత టొమాటో ముక్కలు, కొన్ని జీడిపప్పులు, వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇలా టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఇలా వన్ మినిట్ కుక్ చేసుకున్న తర్వాత తరిగిన కొత్తిమీర, one tablespoon salt, two tablespoon dhaniya powder, one teaspoon jeera powder, half tablespoon som powder, one teaspoon whole garam masala, one teaspoon pepper powder. వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గార్లిక్ చిల్లీ పీసెస్ని దీంట్లో వేసేసుకుందాం. వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. మూత పెట్టుకుని వన్ మినిట్ తర్వాత నేను ముందుగానే బాస్మతి రైస్ని టూ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకుని నీళ్ళు వాచేసాను. ఇంకో ఇలాగా కూల్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకుందాం. కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే మీరు వాష్ చేసుకోండి. ఇలా కొంచెం రైస్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. నేను రైస్ కూడా వేసేసుకుందాం. తురిమిన కొత్తిమీర వేసుకుని లిడ్ పెట్టుకుని టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి. టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం నెయ్యి, అంతే. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుందాం.